అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Oparation Sindoor తర్వాత పాకిస్తాన్ పిచ్చెక్కి కుక్కతోకకు దీపావళి టపాసాలు కట్టి అంటిస్తే ఎలా చేస్తుందో అలా చేస్తోంది. ఎల్ఓసి వెంట పూంచ్ బారాముల్లాలకు చెందిన సరిహద్దు గ్రామాలపైన షెల్లింగ్స్, మోటార్ షెల్లింగ్స్తో విరుచుకుపడుతోంది. ఇది ఓవైపు కొనసాగుతూ ఉండగా గురువారం అంటే ఈ రోజు ఉదయం తెల్లవారుజామున ఒంటి గంట ఐదు నిమిషాలకు అంతర్జాతీయ సరిహద్దు నుండి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న జతువాల్ అనే గ్రామం వైపుకు పాకిస్తాన్ మిసైల్స్ ని ప్రయోగించింది. ఎస్, మిసైల్స్ ని ప్రయోగించింది పాకిస్తాన్. రిటాలియేషన్ అన్నమాట. ఆపరేషన్ సింధూర్కి రిటాలియేషన్ గా ఈ విధంగా మిసైల్స్ ని ప్రయోగించింది. అయితే భారత్ వద్ద ఇప్పుడు అత్యాధునికమైన యాంటీ మిసైల్ డిఫెన్స్ వ్యవస్థ ఉంది. ఆకాష్, ఎస్యు ఫోర్ హండ్రెడ్ వంటి డిఫెన్స్ వ్యవస్థలు ఉన్నాయి. సో మన డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించిన రాడార్స్ పాకిస్తాన్ మిసైల్స్ని కనీసం ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉండగానే గుర్తుపడతాయి. కాబట్టి అలా ఇక్కడ గుర్తుపట్టేశాయి. వాటిని వెంటనే గాలిలోనే కాల్చివేశాయి. గాలిలో వాటిని పేల్చినప్పుడు అవి మూడు ముక్కలయ్యి పొలాలలో పడిపోయాయి అని చెప్తున్నారు. ఆరు అడుగుల ముక్కకు సంబంధించిన ఫుటేజీ ఒకదానిని కూడా మీడియా చూపిస్తోంది. సో పాకిస్తాన్ ఈ విధంగా తన కుక్క బుద్ధిని ప్రదర్శిస్తూనే ఉంది. ఎందుకంటే భారత్ ఆపరేషన్ సింధూర్ని చాలా పర్ఫెక్ట్గా, ఇంప్రెసివ్గా చేసింది కాబట్టి దానిని తట్టుకోలేక రిటాలియేషన్ ఇవ్వడం కోసం ఈ విధంగా చేస్తోంది పాకిస్తాన్. మన దేశంలోకి దూరి వచ్చి మన హిందువులను, అమాయకులను, ఆయుధాలు లేని వారిని, ఆటపాటల్లో మునిగి ఉన్నవారిని కాల్చి చంపిన పిచ్చి కుక్కలపైన దాడి చేసింది భారత్. దీనికి పాకిస్తాన్కు నొప్పేమిటి? హంతకులను కొడితే పాకిస్తాన్కి నొప్పేమిటి? కానీ ఆ అంతక ముఠాకు, ఉగ్రవాద ముఠాకు సైనిక లాంఛనాలతో వందన సమర్పణ చేసి రిటాలియేషన్గా భారత్ పైన ఈరోజు మిసైల్స్ని కూడా ప్రయోగించింది పాకిస్తాన్. అంటే పాకిస్తాన్ వేరు, ఉగ్రవాదులు వేరు కాదు, మొత్తం పాకిస్తానే ఒక పెద్ద ఉగ్రవాది అని దీనివల్ల అందరికీ అర్థం కావాలి. దీనిని ఇక్కడి ప్రజలు, ముఖ్యంగా ముస్లిం ప్రజలు గ్రహించాలి. ఉగ్రవాదులను చంపితే పాకిస్తాన్కు నొప్పి ఏమిటి అని ఆలోచించాలి. పాకిస్తాన్ ఈ విధంగా చాలా దాడులు చేసింది భారత్ పైన. ప్రతిసారి భారత్ తగిన బుద్ధి చెప్పింది పాకిస్తాన్కి. ఇక ఇప్పుడు కొత్త భారతదేశంలో modi గారు వచ్చాక డిఫెన్స్ సిస్టమ్ అత్యాధునికంగా, అడ్వాన్స్డ్గా మార్చారు. మరి ఇప్పుడు భారత్ కొట్టే దెబ్బ ఎలా ఉంటుంది? ఇలాగే దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా ఉంటుంది. సో పాకిస్తాన్ అనేది ఒక పిచ్చి కుక్క, అది రిటాలియేషన్ ఇవ్వకుండా ఉండదు, ఖచ్చితంగా ఇస్తుంది అని అంతా చెప్తూనే ఉన్నారు. నిజంగానే అంతా చెప్పినట్టుగానే ఉదయం ఒంటి గంట ఐదు నిమిషాల ప్రాంతంలో మిసైల్స్ని ప్రయోగించనే ప్రయోగించింది. కానీ దాని మిసైల్స్ పేలని దీపావళి టపాసుల్లాగా తుస్సుమని రాలిపోయేలా కొట్టింది మన యాంటీ డిఫెన్స్ సిస్టమ్. సో ఆకాష్తో దీనిని కూల్చారా, రష్యా నుండి తెచ్చిన ఎస్యు ఫోర్ హండ్రెడ్తో కూల్చారా అనేది మాత్రం సస్పెన్స్గా ఉంది.
రకరకాలుగా దీని గురించి చెప్తున్నారు. మరి ఇందుకు సంబంధించిన ఫుల్ క్లారిటీ అయితే తర్వాత తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. ఇందుకు సంబంధించిన అధికారులు బయటకు వచ్చి ప్రకటిస్తేనే ఉంటుంది. అయితే పాకిస్తాన్ బార్డర్ ప్రాంతంలో ఎస్యు ఫోర్ హండ్రెడ్ని ఇప్పటికే ఐఏఎఫ్ మోహరించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎస్యు ఫోర్ హండ్రెడ్ గురించి కూడా మనందరికీ తెలిసినదే. ఇది ఎంత పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమో. ఎస్యు ఫోర్ హండ్రెడ్ ఎంత అద్భుతమైన రక్షణ వ్యవస్థ అంటే శత్రు మిసైల్ని ముప్పై కిలోమీటర్ల ఎత్తు నుండి వచ్చినా గుర్తిస్తుంది, ఆరు వందల కిలోమీటర్ల దూరంగా ఉండగానే గుర్తిస్తుంది. ఇలా ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో టార్గెట్స్ని ట్రాక్ చేస్తుంది. అట్ ఏ సేమ్ టైం ఒకేసారి మూడు వందల టార్గెట్స్ని ట్రాక్ చేయగలుగుతుంది. అంతేకాదు ముప్పై ఆరు లక్ష్యాల పైన ప్రత్యక్షంగా దాడి చేస్తుంది. అందుకే ఎస్యు ఫోర్ హండ్రెడ్ అంటే పాకిస్తాన్ పైజామాలు పులుసుతో తడిసిపోతూ ఉంటాయి. మరి తెల్లవారుజామున పాకిస్తాన్ ప్రయోగించిన మిసైల్ని ఎస్యు ఫోర్ హండ్రెడే పేల్చి ఉంటుంది అని మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక మన ఆకాశ్ డిఫెన్స్ సిస్టమ్ గురించి అయితే ఇది మన స్వదేశీ టెక్నాలజీతో రూపొందించబడింది. ఇది medium range surface to air missile system. దీనిని డిఆర్డిఓ రూపొందించింది. దీని రేంజ్ ఇరవై ఐదు నుండి ముప్పై కిలోమీటర్లు, హైటు పద్దెనిమిది కిలోమీటర్లు. Fighter jets, cruise missiles, drones, హెలికాప్టర్స్ని ఇది టార్గెట్ చేస్తుంది. ఎట్ ఏ సేమ్ టైం అరవై నాలుగు టార్గెట్స్ని ట్రాక్ చేస్తుంది, పన్నెండు టార్గెట్స్ పైన అటాక్ చేస్తుంది. ఇది రాజేంద్ర రాడార్ అనే మల్టీ టార్గెట్ ట్రాకింగ్ రాడార్ సిస్టంతో పనిచేస్తుంది. మొన్న oparation sindoor టైంలో పాకిస్తాన్ మన జెట్స్ పైన ప్రయోగించిన జేఎఫ్ సెవెంటీన్ థండర్ని ఈ ఆకాష్తోనే కూల్చినట్టుగా సమాచారం ఉంది. ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్ని మరింత శక్తివంతంగా తయారు చేసే పనులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అయితే ఇప్పుడు అమృత్సర్లో మూడు ముక్కలైపోయిన మిసైల్ని కూల్చింది ఎస్యు ఫోర్ హండ్రెడా లేక ఆకాశ అనేది అధికారులు ప్రకటించేదాకా అయితే స్పష్టంగా తెలియదు. కూలిపోయిన ముక్కలను ఫోరెన్సిక్ నిపుణులు తీసుకువెళ్లి టెస్ట్ చేస్తున్నారు. ఇదంతా ఏమిటి అనే విషయంగా మనకు కరెక్ట్గానే అర్థమవుతోంది. కానీ అర్థం కావాల్సిన వారికి అర్థం అవుతుందో లేదో అని నాకు చిన్న డౌట్. వారికి ఏమిటి అంటే పాకు బతికే తప్పుల తడక. భారత్ కొడితే గింగిరాలు తిరిగి బొంగైపోతుంది పాకిస్తాన్. పాకిస్తాన్ పీకగలిగేది ఏమీ ఉండదు. అందుకే మాటిమాటికి న్యూక్లియర్ బూచిని చూపించి చస్తోంది. ఏం మన దేశమే దేశమా? మన దేశంలోనే మనుషులు ఉంటారా? వారి దేశం దేశం కాదా? వారి దేశంలో మనుషులు ఉండరా? మన దగ్గర మాత్రం న్యూక్లియర్స్ లేవా? వారిని తుడిచిపెట్టేయలేమా? భయానికి భయమే ఔషధం. అందుకే భారత ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తగ్గదు, గుణపాఠం చెప్పాలి అనుకుంటుంది. oparation sindoor తో చెప్పింది కాదని ఇంకా ముందుకు వస్తే ఇంకా ముందుకెళ్ళి కొడుతుంది. ఈ విషయం అర్థం కావాల్సిన వారికి ఇక్కడ అర్థం అవుతుందో లేదో అని నాకు డౌటు. మరి అర్థం చేసుకుంటే అందరికీ మంచిది. ఈ కథ ఇలా ఉంటే పాకిస్తాన్ లోపల ఈడీలు పేలిపోతున్నాయి, డ్రోన్స్ పేలుళ్లు జరుపుతున్నాయి.
లాహోర్లోనే అలాంటి ఒక పేలుడు జరిగింది. దీనికి కారణం ఈడీలు అని కొందరు, డ్రోన్స్ అని కొందరు అంటున్నారు, మిసైల్స్ అనేవారు కూడా ఉన్నారు. oparation sindoor జరిగిన తర్వాతి రోజు, అంటే ఒకరోజు గడిచి గడవక ముందే పాకిస్తాన్లోని లాహోర్లో పెద్ద ఎత్తున పేలుళ్లు జరిగాయి. అయితే ఈ పేలుళ్లు జరిగిన తర్వాత వెంటనే వార్ సైరన్స్ మోగించారు. దీంతో వాల్టన్ ఎయిర్పోర్టుకు దగ్గరగా ఉన్న గోపాల్ నగర్ అండ్ నసీరాబాద్ల వద్ద పెద్దగా పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. అంటే మరొక రెండు పేలుళ్లు జరిగాయి. మొత్తం మూడు పేలుళ్లు జరిగాయి అన్నమాట. కరాచీ, లాహోర్ అండ్ సియాల్కోట్ విమానాశ్రయాల్లో విమాన కార్యకలాపాలను దీంతో తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ పేలుళ్ల శబ్దాలకు ఈ ప్రాంతంలోని ప్రజలు భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. మరి ఇళ్లలో ఉంటే ఇల్లు కూలి ప్రమాదాలు జరుగుతాయి కదా, అందుకని. ఏమిటి ఈ పేలుళ్ళు? దేనికి సంబంధించినవి? ఎవరు చేశారు? ఇవి ఈడీల వల్లన, డ్రోన్స్ వల్లన, మిసైల్స్ వల్లన, వేటి వల్ల జరిగింది అనే విషయాలను గురించి స్పష్టమైన వివరాలైతే తెలియదు. ఒకవేళ తెలిసినా పాకిస్తాన్ చెప్పదు. ఈ పేలుళ్లకు కారణం భారతే అంటుంది. కానీ భారత్ చాలా క్లియర్గా ఐరన్ చేసి శుభ్రంగా మడత పెట్టి కవర్లో పెట్టినట్టుగా, అత్తరు స్ప్రే చేసి ఇచ్చినట్టుగా ఆపరేషన్ సింధూర్ని ప్రపంచం విస్మయంతో చూసేలాగా పూర్తి చేసి, మేం ఇంతే చేయాలనుకున్నాం, మేం ఉగ్రవాదులపైన వారి శిబిరాలపైన మాత్రమే దాడులు చేయాలి అనుకున్నాం, చేశాం. ప్రజలపైన గాని మిలిటరీ పోస్టులపైన గాని చేయాలి అనుకోలేదు, చేయలేదు అంటూ చాలా స్పష్టంగా ప్రకటించింది. మరి భారత ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఎథిక్స్ ఉన్న ప్రభుత్వం, పాకిస్తాన్ లాగా పిచ్చి కుక్క కాదు. సో హండ్రెడ్ పర్సెంట్ భారత్ చెప్పిన ఈ విషయాన్ని నమ్మొచ్చు. భారత్ అయితే బై మిస్టేక్ కూడా ఇలా లాహోర్లో దాడులకు దిగదు. ఒకవేళ దిగితే మళ్ళీ చాలా పద్ధతిగా oparation Sindoor two point zero అన్న పేరుతో మరొక తొమ్మిదో లేక పదో ప్రాంతాలపైన దాడులు చేస్తుంది. మరి భారత్ కాకపోతే ఎవరు చేస్తారండి అంటే పాకిస్తాన్లో పేలుళ్లు జరిపే ఉగ్రవాద గ్రూపులకు కరువేముందండి. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ యోధులు ఉన్నారు, తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ వీరులు ఉన్నారు. ఇంకా దేశం నిండా అడుగు అడుగున వంద ఉగ్రవాద గ్రూపులున్నాయి. ఆల్రెడీ బెలూచి వీరులు బెలూచిస్తాన్ కచ్ జిల్లాలో ఐఈడీలతో పద్నాలుగు మంది పాకిస్తాన్ పోలీసులను లేపేశారు. పొద్దుటి నుండి ఈ న్యూస్ ట్రెండ్ అవుతూనే ఉంది, మీరు కూడా చూసే ఉంటారు. మరి ఇప్పుడు ఈ లాహోర్ పేలుళ్లకు బలూచులు కావచ్చు, టీటీపీలు కావచ్చు, మరొక గ్రూపు ఏదైనా కావచ్చు, మొత్తం మీద పాకిస్తాన్ ఎల్ఓసి దగ్గర ఏదో పీకడానికి భారత్ వైపుకు కాల్పులు జరుపుతూ ఉంటే లోపల పాకిస్తాన్ని వీరు కుల్లబొడుస్తున్నారు. పాకిస్తాన్ పరిస్థితి ఎలా అయిందంటే, మంత్రిగారింట్లో దొంగతనం చేసిన దొంగను పట్టుకుని పోలీస్ స్టేషన్లో పోలీసులు థర్డ్ డిగ్రీ ఇస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. కొట్టకు సార్, కొట్టకు సార్, గోళ్ళు పీకకు సార్, పీకకు సార్ అని అరిచినట్టుగా ఉంది. అలా లోపల టీటీపీలు బలూచులు పాకిస్తాన్ని కుమ్మేస్తున్నారు. మరి వీరికి డ్రోన్స్, మిసైల్స్, ఐఈడీలు ఎలా వస్తున్నాయి, ఎవరిస్తున్నారు అంటే మరి భారత్ ఇస్తుందంటారా వీరికి? ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.